త్వరలో అయితే ఒక గేమింగ్ ఛానల్ అయితే OPEN చేద్దాం అనుకుంటున్నాను అనమాట.
ఇలా చూడండి, ఇలా అయితే మాకు చాలా కష్టమవుతుందని మొన్నటిదాకా కూడా వెయిట్ చేసాము.
మమ్మీకి నీకన్నా నేనే ఇచ్చాను.
రే కల్లా నీరు వచ్చేస్తుంది, వదిలేస్తుంది.
అయ్యో మమ్మ నువ్వు కనిపిస్తావు.
ఇట్లుంటది నాదా తప్పు చెప్పు.
మన ఇద్దరం ఒకలాగే ఉన్నాం కదా.
ఏమో
అయితే నిజంగా ఆడుతుంది మా అమ్మ.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్ గా చేస్తుంటే.
గై గై ఉరుతుంది.
నిన్న ఫోన్ గురించి ఎట్లా పడు సోఫా మీద ఏం వదినవా ఏంది?
10,000 కూడా వస్తుంది ఫోన్ అంట.
అరే చూడరా, అరే ఇంతకన్నా తక్కువ వచ్చినాయి రా కాయలు.
టైం తీసుకొని లైవ్ పెడతా అనమాట. లైవే కాకుండా దాంట్లో కంటెంట్ వీడియోలు కానీ. So welcome back to Babbu family.
So welcome back to Babbu family.
So guys, ఈరోజు అందరికీ ఒక చిన్న గుడ్ న్యూస్ అనమాట.
అందరు మాకు గుడ్ న్యూస్, మమ్మల్ని అభిమానించేటోళ్ళందరికీ.
అందరికీ అండ్ నాకు ఇంకా గుడ్ న్యూస్, మళ్ళీకి బ్యాడ్ న్యూస్. పెట్టు.
ఇలా చూడండి, ఫోన్ ఇప్పించలేమైనా వాళ్ళ డాడీ ఫోన్లో ఎలా గేమ్ ఆడుతుంది చూడండి ఒకసారి, దగ్గర చూపించు.
అరే బేటే, అరే బేటే, నీకన్నా ఎక్కువైనా నేను ఇష్టం మమ్మీకి.
సరే ఫస్ట్ మనం అసలు విషయం చెప్దాం దా.
చెప్పు.
సో ఈ రోజైతే
సో గైస్, మేము త్వరలో అయితే ఒక గేమింగ్ ఛానల్ అయితే OPEN చేద్దాం అనుకుంటున్నాం అనమాట. అది ఇప్పటి నుంచి కాదు, నాకు తెలిసి ఒక 2023, 23 కాదు,
3 కాదు 24లో అనుకున్నాము, కానీ అవ్వలేదు.
24 నుంచి అనుకుంటున్నా. కానీ అప్పటి నుంచి అప్పుడు అంత పెట్టలే అనమాట దిమాకు. సో ఇప్పుడు
అయితే ఇప్పుడు కూడా పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళ డాడీకి ఇలా కాగానే ఇమ్రాన్ అన్న ఛానల్ అయితే BABBU 07 channel అయితే అదే pareshaan Babbu 07 channel అయితే వీళ్ళ డాడీ చనిపోయిన తర్వాత మాకు ఇవ్వడం జరిగింది.
Pareshan Babu 07
ఇక మా దురదృష్టం ఏంటంటే ఛానల్ మా చేతికి వచ్చిన 2 నెలలకే
3 months 3 months 3 months
మేలో వచ్చిందిరా, జూలైలో ప్రాబ్లం వచ్చింది దానికి. అంటే కొత్తగా ఇది యూట్యూబ్ రూల్స్ మారే అన్నారు కదా, మరి పాత కంటెంట్లు వీడు చేసిన కంటెంట్లకి వీటన్నడం వల్ల వాటి స్ట్రైకులు పడేది, ఆ ఛానల్ అది వ్యూస్ పోతున్నా కూడా డాలర్స్ అన్నది రావడం ఆగిపోయింది.
3 months అనుకో ఇక.
ఆర్పిఎం సిపిఎం అంటారు కదా, అవి మొత్తానికే పడిపోయాయి అన్నమాట. వ్యూస్
ఆర్మీ అంటే డాలర్లు వస్తలేవు, దాంట్లో ఎక్కువ వ్యూస్ పోయినా కూడా పైసలు ఎక్కువ వస్తలేవు.
4,000, 5 లక్షలు, 4 లక్షల వ్యూస్ పోయినా కూడా $10, $20 లోపునే వస్తుంది. ఇలా అయితే మాకు చాలా కష్టమవుతుందని మొన్నటిదాకా కూడా వెయిట్ చేసాము. అన్న కూడా చాలా ప్రయత్నాలు చేశాడు ఆ ఛానల్ రికవర్ చేయడానికి.
ఇమ్రానా.
రీసెంట్గా కూడా అది ఛానల్లో ఒక వీడియో పెట్టాం 15 డేస్ కింద, అది కూడా వ్యూస్ పైన కూడా డాలర్స్ ఏం రాలేదు. ఇక అన్న కొత్త ఛానల్ ఓపెన్ చేసుకోండి అని అంటే మాకు ఎప్పటి నుంచో ఈ గేమింగ్ ఛానల్ ప్లాన్ ఉండే, అందుకనేసి Babbu గేమింగ్ ఛానల్ OPEN చేస్తున్నాడు అనమాట.
సో గైస్ అండ్ అయితే మా అమ్మ అయితే నాకు ఒకటైతే కొనిపించింది అనమాట. గేమింగ్ ఛానల్ ఓపెన్ చేయాలంటే పీసీ అయితే ఉండాలి కదా. సో గైస్ మా అమ్మ చాలా thanks mummy, thanks. చేయగలరు మమ్మీ, చేయగలరు.
మీరు thanks చెప్తున్నా మీరు.
so ట్యాబు కాలా వాడికి మొప్పించుకుంటారు మా ఇంట్లో, అట్లా ఉంటుంది అనమాట మా ఇంట్లో.
Thanks చెప్తారా, కాలు మొక్కుతారా? ఏం కాదు.
సో చూసుకుంటే అయితే మేము ఎందుకు మొక్క మాటలు పెట్టిందంటే, నేను ఎప్పటి నుంచో సారీ ఏమంటారో మళ్ళీ ఫోన్ ఎప్పటి నుంచో అడుగుతుంది, దానికి ఫోన్ ఇప్పకుండా బాబు అని సిస్టమ్ ఎట్లా ఇప్పించినా అని చెప్పి అలిగింది అనమాట.
అది అది అంటే
ఏ పెట్టే మాట్లాడాను ఏంది ఏంది చూడు, ఆడ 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 ఆడ
సరేరా, ఇప్పుడు మనం హ్యాపీ మూడ్ ఉన్నాం, ఇక ఆలీ పుష్ చేద్దాం, టైం పడుతుంది. ఇప్పుడు ఇది గేమింగ్ ఛానల్ అన్నది బబ్బు ఒక్కడి కోసం కాదు కదా, అందులో ఏదైనా ఇన్కమ్ వస్తే వీళ్ళ కోసమే కదా, ఇల్లు సర్వే అవ్వడానికే కదా, అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఏయ్ చూసినా నీకు మమ్మీకి నీకన్నా నేనే ఇచ్చాను.
సరే ఇచ్చే ఇప్పుడు ఆమె సతాయించుకో. రే కళ్ళ నీరు వచ్చేస్తుంది, వదిలేస్తుంది. ఇచ్చే ఆమెకి ఇచ్చే.
మూసుకొని కాదు వెళ్ళిపోయిడికి. అరే మళ్ళీ మీకోసమే తీసుకుని పెట్టే సిస్టము.
అరే
అరే రా లోపట్రా. అగో గాయస్ గాయస్ దా సిస్టమ్ చూపిస్తా.
అందులో కూడా గేమ్ ఆడొచ్చు. అట్లా చెయ్యొచ్చు పిల్ల, ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇంటి ఆడపిల్లలు అట్లా ఉండొద్దులేదు.
సో చూసుకుంటే మన గంగన గంగన
మీరు చెప్పండి, ఇంట్లో ఏదైనా మంచి చేయాలనుకున్న రోజు ఆ ఇంటికి సంబంధించిన ఆడపిల్లలు ఇట్లా మాడుమొహం వేసుకొని కూర్చుంటే మంచి జరుగుతుందా?
ఆడదే ఆధారం ఆమె
ఇది ఇప్పుడు ఈడు ఏది చేసినా కూడా ఇంటి నలుగురు కోసం కదా చేస్తున్నాడు.
సో చూసుకుని అయితే ఇటు ఇటు
ఆమెకి ఇప్పిస్తాను అన్నాను, కానీ కొంచెం టైం పడుతుందమ్మా, ఇప్పిస్తానని చెప్పాను. టైం పడుతుంది, ఇప్పించను అనట్లేదు. నేను చెప్పాను అందాక నీకు సేఫ్టీ కోసం అయితే ఒక 10,000 రూపాయలు ఫోన్ తెచ్చుకుంటే ఆమె ఐఫోనే కావాలని కూర్చుంది.
సరే.
నాకొద్దు. నా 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 నాకొద్దు.
సర్లేదా.
సరే గంగానా.
ఇగో ఇది ఇంటికి ఇప్పుడు ఒక మంచి పని కోసం అది స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్లో ఆడపిల్లలు ఇట్లా డల్ ఉండకూడదు, జర అర్థం చేసుకోలేదు.
సో చూసాం. సో గైస్ ఇప్పుడైతే మీకు అయితే సిస్టమ్ అనేది చూపిస్తాను అనమాట. నాకు గంగానా ఫస్ట్ గేమ్ ఆడతా. ఇగో ఇట్రా ఇట్రా.
ఆడరా
సో నీకు వచ్చా సిస్టమ్? నీకు వచ్చా గేమ్?
అరే అవన్నీ వచ్చినా చిన్నప్పుడు ఆడినా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నా.
సో
గంగు జర మీ దోస్తుకి చెప్పొచ్చు కదా.
రమ్మన్ రమ్మన్
రామా జల్దీ
దోస్తులు దోస్తులని కాదు, ఇట్లా బాధలో ఉన్నప్పుడు చెప్పాలా, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవాలమ్మా అని.
ఏరా
రామ పోదాం లోపలికి.
బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, ఫ్రెండ్స్ బాధలో ఉంటే పట్టించుకోరు, ఇంకా పైన చేడిపించి నీకుంటారు.
ఓ రేడు పిచ్చిరా అంట ఆమెకి రమ్మని అప్పటికైనా చెప్తున్నా నేనే వస్తలేదా?
నువ్వే. సో గైస్ ఇప్పుడైతే మనం సో చాలా ఎగ్జైట్మెంట్లు ఉన్నాం అనమాట.
ఎగ్జాక్ట్
నువ్వు ఉంటావు లేదా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో గంగానా ఆడబెట్టు.
వస్తుందంట, తీసుకో అంట, వస్తుందంట.
వస్తుంది.
ఏంది
కాళ్ళు నొప్పి తీసుకెళ్ళా.
అరే
అంటే నాకలేదు కూడా ఆమె దానికి.
ఏ కొంచెం కొంచెం మంచి నవ్వుతురా లే.
ఏ నువ్వు రాదు
నేను రాను.
ఇప్పుడు మీకు అదేంటి రే, అదే గేమింగ్ సిస్టమ్ ని మా మల్లుయే పరిచయం
అమ్మా, మరీ ఇంత ఎక్కువ వస్తుంది నాయన.
చెప్పు పడుతుంది నీకు.
చేస్తుంది.
రారా భయ్, మళ్ళీతో ఓపెన్ చెప్పి రా భయ్ సిస్టమ్.
ఏంటిది ఖరాబ్ అవ్వదు, తెలివి ఖరాబ్ అవుతుంది అన్న.
అరే వద్దు, ఏ నడు రా.
అన్నయ్య నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
మళ్ళీ అయితే ఏడుస్తాను అనమాట మీకు ఫోన్ ఇప్పేయాలని.
నువ్వు ఇట్లా బండి బాబు గారికి నువ్వు ఇప్పించినా అండి సిస్టమ్? సిస్టమ్ నువ్వు ఇప్పించినా?
మమ్మీని ఇప్పించింది.
నేను ఒక్కదాన్ని అంటే అది ఆడి కష్టం, అందరి కష్టం.
అది కష్టం కాదు, మా అమ్మ మమ్మీ ఇప్పించింది.
సరే అండి, ఇప్పుడు కొన్నావు కదా, నిన్న మొన్న అయితే ఒక ఆశ పెట్టినావు కదా ఫోన్ ఇప్పిస్తాను.
సరే మళ్ళీకి పైసలు ఉన్నప్పుడు తీసుకుందాం మమ్మీ, ఇప్పుడు వద్దు, పైసలు లేవు, జోబులు ఖాళీ, అసలు ఏం లేవు మా దగ్గర. ఆయన కూడా అర్థం చేసుకోవట్లేదు మళ్ళీ ఏం చేద్దాం ఏం అర్థమైతలేదు. సో ఇప్పుడైతే
ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, వీడి ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
సో గైస్ మనం లోపల పోదాము. గైస్ ఇప్పుడైతే మనం సిస్టమ్ అయితే చూపిస్తాను అనమాట మీకు.
రా
అయ్యా జరుగు జరుగు జరుగు.
లేగు.
ఏంది అమ్మ ఇంటి బొట్టు పెట్టినావు అన్న, బొట్టు చూడాలా?
ఏ బొట్లు పెట్టాలరా మళ్ళా.
మౌస్ కూడా రెండు బొట్లు పెట్టింది మా మమ్మీ.
వచ్చే ఇవే పట్టించలేమురా ఇవే చేతోటి.
ఆమె తెలియరా అలక్క
గాయస్
నా చెయ్యి అదృష్టం తెలుసా.
ఆమె కలిపి
అవునా? ఎవరు చెప్పారు?
సో గాయస్ చూసుకుంటే మా అమ్మ అయితే అన్ని బొట్లతో నింపేసింది అనమాట ఈరోజు. మమ్మీ మమ్మీ సిస్టమ్ ఆన్ చేయండి, సిస్టమ్ ఆన్ చేయండి.
అదే ఈడ కూడా బొట్టు పెట్టిందా?
ఇది నుండి మల్లక్కలతో అని చెప్పి దా మల్లు తేజక్క నవ్వుతూ జర ఏది ఒకసారి కెమెరాకి స్మైలీ
నల్లొక్కలా ఏడుసుడు అయితే కాదు.
నా ముఖం అట్లనే ఉంటుంది.
నవ్వుతూ చెప్పింది నీకే, నవ్వుతూ రే ఆగమని చెప్పినా కదా.
ఆన్
ఆడే కాదు ఈడ ఆన్ చేయాల్సింది, అది జస్ట్ పవర్ వేసిన అంతే.
చేయనా? ఆన్ చేయనా?
ఇట్రా ఇట్రా నవ్వుతూ ఇగో నువ్వు ఏం చేయాల్సి.
స్మైల్తో ఓపెన్ చెయ్యండి, అది చేసేది ఆడొక్కడి కోసం కాదు.
3 2 1 స్టార్ట్.
లైట్లు ఊపారా? లైట్లు ఉన్నాయి మా కాడ, మన కాడ.
లైట్ ఆఫ్ చేసిందిరా.
అరే లైట్లు కనిపిద్దా గంగాన? అరే గైస్, కానీ
అరే ఇప్పుడు మ్యారియో గిరి వస్తారా బాజీ గేమ్లో?
లైట్ లైట్ లైట్
నేను అసలుకే కనిపించాలి, లైట్ ఉంటేనే సగం లైట్ బాగా
ఏదో చూద్దాం అసలు కెమెరా గంగిపోయి పెట్ట
నువ్వు కూడా కనిపించవాండి.
కనిపిస్తా మమ్మీ.
ఉండు ఏది
అయ్యో మమ్మ నువ్వు కనిపిస్తావు.
ఏ ఫ్లాష్
సో గైస్ ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే గంగన ఫస్ట్ గేమ్ ఎవరు ఆడతారు? నువ్వు ఆడతావా మమ్మ ఆడతావా?
మళ్ళీ నడిపి
మళ్ళీతో ఆడిపించరా,
నాకు రాదు.
మళ్ళా ఆడిపి
సో గైస్ ఇప్పుడు చూసినట్టయితే
నీకు గేమ్ అంటే రాదా? అంటే వస్తుందా? అంటే ఆడిపి
సరే సరే నీతోనే ఆడిపిస్తా.
సరే, లేకపోతే నాతో ఆడిపివా
కానీ గైస్ ఇప్పుడైతే మనం త్వరలో అయితే ఒక కొత్త గేమింగ్ ఛానల్ అయితే OPEN చేస్తున్నాం అనమాట. ఎవరెవరైతే నా పరేషన్ బాబు సబ్స్క్రైబర్స్ కానీ BABBU Family సబ్స్క్రైబర్స్ కానీ, అంటే అందరూ ఎప్పుడు అడగలేదు, మళ్ళా ఛానల్ తర్వాత ఇప్పుడు అడుగుతున్నాము. సో గైస్ నా కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా క్రియేట్ చేయలేదు, క్రియేట్ చేసినాక చెప్తా అనమాట. ఛానల్ ఒక వీడియో అయితే పెడతా స్పెషల్గా. సో గాయస్ ఇప్పుడైతే మనము OPEN చేద్దాం. ఫస్ట్ ఇగో ఇట్లా బటన్ నొత్తాలన్నమాట మా పీసీకి. మా అమ్మ మొత్తం బొట్లతో నింపేసింది, ఇగో బొట్లతో నింపేసింది అనమాట మొత్తము. ఇగో దీనికి బొట్లు మౌస్కి ఎవరైనా పెడతారా గాయస్ బొట్లు? ఇగో మౌస్కి కూడా బొట్లు పెట్టి, అరే మమ్మీ పచ్చిగా ఉంది మమ్మీ మొత్తం. ఇగో మొత్తం మౌస్కి కూడా పెట్టేసి అనమాట మనము బొట్లు. సో మొత్తం అంతా సెటప్ చేసుకొని వీడియో అయితే చేస్తున్నా. కాకపోతే మా అక్క చాలా బాధపడుతుంది.
సరిగా తీసుకున్నాడు.
ఎందుకు అంత బాధపడుతుంది మమ్మీ మళ్ళీ?
అని చెప్పాను కదరా, ఫోన్ ఐఫోనే కావాలని పట్టు పట్టు కూస్తుందని.
సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం సిస్టమ్లో ఆడాము, ఫోన్ నుంచి ఫోన్లో ఆడతాం అనమాట. ఫోన్ నుంచి సిస్టమ్ లైవ్ పెడతా, అది ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. వెబ్ క్యామ్ తెచ్చుకో, ఇంకా వెబ్ క్యామ్ పెట్టాలా, అవి పెట్టాలా, చాలా పెట్టాలి ఇంకా. ఇప్పుడైతే చిన్నగా మనము ఏం చేద్దామంటే ఫస్ట్ మన వీడియోని చూద్దాం ఒకటి.
వీడియో చూస్తావా?
ఆడబెట్టు.
ఏందన్నా
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంపింది పాపం.
సో గైస్ ఇది వచ్చేసి యూట్యూబ్ అనమాట.
ఇంత షో కూడా ఏమద్దు పాపం, వాడు లేక లేక సిస్టమ్ తెచ్చుకుంటే ముఖం ఇట్లా పెట్టినావు.
మమ్మీ ఏంది మమ్మీ ఇట్లా ఏడుపు, ఇట్లా ఏడుస్తే ఎట్లా మమ్మీ?
అరే కొన్నది మీ
వద్దా మమ్మీ? సరే అమ్మే మమ్మీ సిస్టమ్ వద్దు.
ఫస్ట్ గణేశుడి పాట పెట్టు.
గురించే
ఏంద్రా తెచ్చిన రోజే మాటలు అమ్మేయండి చెయ్యండి అని ఒక మంచి పని కోసం తెచ్చినప్పుడు ఏదైనా మంచిగా మాట్లాడాల, నెగిటివ్గా మాట్లాడద్దు.
చక్కగా ఉండాలా, మంచిగా మాట్లాడాలా. ముఖాలు ఇట్లా పెట్టుకుంటే ఎడికనవుతుందా అండి?
వీళ్ళు ఎప్పుడు ఇట్లానే చేస్తారు ఎవరైనా.
ఇప్పుడు చంప పడుతుంది మరి.
ఎందుకు చెంపగలుగుతుంది అంటే చెంపగలుగుతుంది. సో గైస్ మనం ఇంకా ఒక రింగ్ లైట్ కొనుక్కోవాలా, బ్యాక్గ్రౌండ్లో ఒక బట్ట కొనుక్కోవాలి గ్రీన్ కలర్ది మస్తు ఉంది.
ఫస్ట్
బట్ట ఎందుకు కట్టబాని కూర్చోడు, తలకాయ ఉంటుంది కదా.
అయిపోదా? ఓకే, ఇంకా ఇంకా ఏం
అరే ఫస్ట్ గణేష్
ఫస్ట్ గణేశన్ సాంగ్ పెట్టును, గణపతి పాట పెట్టు.
కానీ గణేషన్ సాంగ్ అంట. ఓకే, మా డాడీ గణపతి సాంగ్ వింటుండే.
రోజు పొద్దులాగానే వీళ్ళ డాడీ గణపతి సాంగే పెడుతుండే. అలాంటిది వీళ్ళు అవన్నీ మార్చేశారు.
అగో అదే చూడు ఏం కొడుతుండో.
ఈ సాంగ్ అయితే వింటుండే అనమాట మా డాడీ అప్పట్లో.
సాంగ్.
సౌండ్ పెంచాలా? ఓకే,
అది మ్యారియో లేదా? అది మ్యారియో కాదు అది.
మ్యారేజ్ ఇదేనా గంగనా?
అది.
సోనిక్ సోనిక్ పెట్టరా సోనిక్.
సోనిక్ గేమా? సోనిక్ ఏందన్నా సోనిక్?
మీకు తెలియదు ఇవన్నీ. అరే చిన్నప్పుడు జ్ఞాపకాలు రా అవన్నీ.
నేను ఏం గేమ్లో ఆడలేనా?
నువ్వు ఆడలేదా? నువ్వు గేమ్లో అదే అదేరా అదే మొత్తం కాయిన్స్ మొత్తం
ఏందిదా ఇదా?
లేకు లేకు, గంగని ఆడితే లేకు.
ఎన్లైసేనా? అరే ఆగు, డౌన్లోడ్ అయ్యా గాయస్, నేను గేమ్ డౌన్లోడ్ చేయలేదు నేను.
పెట్టరా ఫస్ట్. అరే గేములు రావా రా నీకు?
నాకు నేను ఏం గేమ్ ఆడలే.
ఎత్తి దొంగరీలు ఎత్తి
అయ్యా ఏం ఇంత లేట్ అవుతుంది?
ఒంగు ఒంగు అవుతుంది.
ఏ
మాటలు చాలా వస్తుంది నీకు.
ఒంగి తీసుకో.
వంగి తీయాల పడేసినప్పుడు.
తీస్తా.
ఇదెందుకు లేపు?
అయ్యా అయ్యా నువ్వు చేయి.
అది లేపకుండా
ఆగా నువ్వు మీరు చేయి.
ఇక ఇట్లా అంటే ఇట్లా
ఏదో వీళ్ళు ఇట్లా మజాక్ ఆడుతున్నారు పోనీ ఇట్లా ఉంటే నాదా తప్పు చెప్పు.
మన ఇద్దరం ఒకలాగే ఉన్నాం కదా.
ఏమో అంటే నువ్వెప్పుడు వాళ్ళకి సైగలు చేసినావు, మెల్ల వాళ్ళు దొరికిందేమో కానీ వాళ్ళు ఏం కామెడీ ఇది?
ఏదో అప్పుడప్పుడు కామెడీ చేస్తాం. నువ్వు చేస్తే మేము తీసుకోవట్లే.
అంత మంచిగా చేస్తున్నాడు, ఇంత పైసలు పెట్టి కొంటే ముఖాలు ఎట్లా పడితే అట్లా పెడితే ఎట్లుంటుంది అంటే ఎవరికైనా.
చంపు పడుతుంది కానీ మంచిగా ఉన్నానా నేను?
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అన్నిటికీ? మంచిగుందా అంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఒక మాట.
ఆమె మంచుకున్నప్పుడు ఎట్లుంటుందో నీకు మనకు తెలీదా?
ఇప్పుడు అట్లా పెట్టొద్దు ముఖాలు తెలుసా, మనకు తెలియదు.
మంచినప్పుడు ఎంత గై గై ఉరుతుంది.
నిన్న ఫోన్ గురించి ఎట్లా పడు సోఫా మీద ఏం ఒరినావా ఏంది?
10,000 కూడా వస్తుంది ఫోన్ అంట.
10,000 కడుగుతా ఫోను.
అయిపోయింది.
అయిపోయింది. ఈడ చూడు ఫస్ట్ అలా మాట్లాడు.
అవును, ఒక మాట. సరే గంగనా గంగనా గంగనా
అర్థమైందా? అర్థమైందా?
మూసుకొని గేమ్ ఆడు ఫస్ట్.
గంగనా గంగనా మ్యారీ ఆడదా?
ఆడబెట్టే పెట్టు, మ్యారీ పెట్టు. సౌండ్ కావాలి విత్ సౌండ్.
ఇది సౌండే అన్న.
ఇప్పుడు చూడరు మ్యారీ ఊరికే అదే గేమ్ ఆడతారు ఇంట్లో కూర్చొని వీళ్ళు.
డోర్ గీకేస్తుందమ్మా.
అంత బాగుంటుందా?
అరే అంటే మస్తు ఉంటుంది, అలా మనకి పైసలు కూడా వస్తాయి తెలుసా.
అయితే నిజంగా ఆడుతుంది మా అమ్మ.
ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
ఇక గైస్ ఇప్పుడు ఏదో మ్యారీ అంట గేమ్ చూద్దాం గంగన ఎట్లా ఆడతాడు. నీకు వచ్చా గంగన? ఇక ఆడు ఆడు.
వచ్చినా
అద్దొక మీ కళ
చైర్ ఆపుతుందా? చైర్ ఆపుతుందా?
అవు గంగన చెయ్యదు.
మళ్ళా ఆడుతున్నారు
అరే నన్ను చూస్తలేవా? అన్ననే చూస్తున్నా.
ఈడ నీకు ఇది ఉన్నది ఎందుకు మళ్ళీ?
ఏది అది నేను పెట్టుకుంటాను.
ఎంత కొరగాలన్నా?
ఏదిరా గేమ్ ఆన్ చేయి.
అరే
అరే ఇది పాగలా
35 ప్లస్
నీ ఏజ్ ఎంత?
28.
కాదు, వచ్చింది అక్కడ 35 అని.
18.
ఏది
18 పెట్టుకున్నావా?
అవును ఏంట్రా నాయన జల్లి ఆగం చేస్తున్నావు మొత్తము. ఆడ ఏడు కూర్చున్నా ఏడుస్తున్నా ఏందో నాయన ఇక్కడ కూర్చున్నా ముందే పూరి
సరే అన్న.
చూసుకున్నా. ఓ అమ్మ తెలంగాణ కోడుకోయిందిరా నాయన సిస్టమ్ మీద కూర్చున్నా అంటే చెప్పాలా ఉంది.
అవును, మాకు అట్లాంటివి ఏముండవు, మీకుంటాయా?
సౌండ్ అనిపించింది కాపీ పడతారు సౌండ్ ఎట్లా సౌండ్ తక్కువరా బాగా సౌండ్ తక్కువ కొడక ఇది ఎన్నో ఉంటుందిరా.
జడ్డు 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 ఇంకా స్పేస్.
అరే ఏ జల్వే
ఆగనా దీంతోనే
రా.
దీంతో అనాలన్నా దీంతో
అవునా నువ్వు ఆడుతున్నావు నేను ఆడుతున్నా నాకు అర్థమైంది.
సరే ఎట్లా
పక్కకు పక్కకు.
పక్కకి
ఏ వదలేదు ఇది. దీంతో నాడు జర్రా
దీంతో నాన్న దుంకు దుంకు.
ఎగురుతలేడు రైడు.
ఇది ఎలా ఉంది తెలుసా? టెంపుల్ రన్ గేమ్ లాగా ఉంది.
అట్లా అంటే అలా డాడీది గేమ్.
డాడీ
ఏం పని చేస్తలేవురా బాబు, సిస్టమ్ ఏం కొన్నావురా బాయ్ నువ్వు.
అరే ఆగనా, నీకు దుంకాలంటే ఇట్లా
నీకు వాడనీకి వస్తున్నాయి.
వస్తుంది వస్తుంది బేట వస్తుంది. ఆగు ఇగో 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 ఆ రైట్.
అర్థమైందా?
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
నాకన్నా ఎక్కువ కానీ తీస్తారు కదా.
నేను తీస్తా, నేను తీస్తా.
తీస్తారా? ఫస్ట్ నుంచి ఆడదాం రా, ఫస్ట్ నుంచి ఆడదాం.
అయిపోయింది నీ ఛాన్స్ అయిపోయింది.
ఫస్ట్ సరే,
74 ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆడతా చూడు ఎట్లా చేసినా.
ఇందా సరే ట్రైల్ అన్నమాట అది.
ఇప్పుడు రాయలు, ఇప్పుడు చూడు, ఇప్పుడు రియల్. అగో చూడు ఎన్ని కార్డు వస్తుంది వచ్చానే. అగో
స్టార్టింగ్ కాబట్టి వస్తాయి అన్ని.
చూడు బేటే నువ్వు ఆగు. ఇప్పుడు ఓపిక వాడు. అరే మళ్ళీ స్టార్ట్ చేయరా బాబు. వస్తుంది చూడు ఇప్పుడు చూడురా. అరే మాకు తెలుసురా భయ్.
జడ్డొద్దు బూస్ట్.
ఇదేంది? అగో చూడు ఎంత స్పీడ్ పోతున్నావు.
నువ్వు నేను వచ్చిన అది
ఓ బేటే ఏ ఇది అది తాయినా విడేడు
నీ అంటాడు నాకు తాగినాడు. అరే బిడ్డే వస్తా గంగా వచ్చా నీకు.
మళ్ళా. అరే చూడరా, అరే ఇంతకన్నా తక్కువ వచ్చినాయి రా కాయలు. 130 కాయిన్స్. ఇప్పుడు మీరు ఎవరైనా ఆడురా చూస్తా.
మళ్ళీ నువ్వు వాడు మళ్ళీ.
ఫస్ట్ నువ్వు ఆడతా, నేను ఆడతా తర్వాత.
రాది ఎందుకు
సరే
ఆడబిడ్డ 130 కాయిన్స్ ఉన్నారు. ఇదేంద్రా?
ఏందిరా?
ఏ దూరి అన్నాడు చెప్పినా. అరే ఇంకేం లాంటి రారా ఎందుకు మళ్ళా
మళ్ళీ స్టార్టింగ్ అండి, స్టార్టింగ్.
నీకు ట్రైల్ ఇవ్వలేదా? నీకు ట్రైల్ ఇచ్చిరుగా,
ఇంకొకరికి లేవు చూడు ట్రయల్,
ఆడపిల్లలకు కూడా ఇవ్వాలా?
అందుకే ఇచ్చిన వానికి. అరే చూడరా అవి పెట్టేస్తుంది ఏది వాడితే వస్తుంది మనం చూడరా. అరే మనం కూడా గేమ్ ఆడాలి మంచిది. అయిపోయింది నాటి వాళ్ళు రాత్రి అంతా తినే ఆడుకుంటాం మేము గేమ్ ఆడుకుంటా. ఇవాళ ఎట్లా చేసి 1000 కాయలు కొట్టేదాకా నిద్రపోతున్నా నేను.
అన్నాడు.
ఏది అమ్మాయి ఏమేమో అడుగుతుంది. అప్గ్రేడ్ అంటే ఇది.
మనం ఆడతాం అన్న అడిగి భయపడుతుంది. అర్థమైందా? నవ్వొస్తుందా? అయ్యా నవ్వి రాదాకి అమ్మ తల్లి.
చూడు నా కొడుకు ఆడుతుండ,
మీ కొడుకునే వస్తున్నాం. మీ కొడుకు ఆడతలే, ఆడ గ్రాఫిక్స్ అది పెట్టింది ఆడ.
ఏం పెట్టలే.
వీడు ఇంత స్పీడ్, అరే ఇంత స్పీడ్ అవుతున్నాడు వీడు.
నువ్వు కూడా ఇందాకనే పెట్టావు.
అలా పోరా నాగారెడ్డి
అదొకటి తీసుకుంటే
తాత డూరి.
రే కింద పడుకోవాలిరా అక్కడ.
ఎన్ని కాయలు రా? ఎన్ని కాయలు?
పడకాల పడకాల
జల్ది కూర్చో.
లే అయిపోయింది ఛాన్స్, 2 టైమ్స్ అయిపోయింది.
సో గైస్ నాకైతే 87 కాయిన్స్, సారీ 130 కాయిన్స్ డబల్ అయినాయి.
65.
130 కాయిన్స్, వీటికైతే 26 కాయిన్స్ ఓన్లీ.
ఆఫర్ ఇచ్చిండు ఆడు గేమ్.
ఇగో ఇంకొక కూర్చుంటుంది చూడు.
మళ్ళీ నువ్వు 135 రీచ్ చెయ్యి.
ఏమేమి వస్తా లేపు.
135 రీచ్ చేయాలి.
సరే ఇప్పుడు నెక్స్ట్.
ఒకటి ఏది ఇది? అదే ఇవా
బాబా ఇగో నేను ఇందాక కొట్టిన ఇప్పుడు వచ్చినాయి బోనస్
పైసలు వచ్చినాయి మళ్ళీ.
అబ్బా ఎంత వచ్చినాయి ఇప్పుడు?
100.
నాకు
ఇప్పుడు చూడు నువ్వు మా మళ్ళీ ఎట్లా ఆడుతుందో.
ఓహో అమ్మ తల్లి,
మళ్ళీ ఇది ఆరు ఇది.
చేసినా మాకు
సెలెక్ట్ ఆమె పెట్టుకుంది ఆడపిల్లని.
నీకెట్లా తెలుసు? ఆడు ఆడు ఉరుకో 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 ఉరుకో.
ఫోన్లో లాగేమ్ ఈ గేమ్ ఆడుతున్నట్టుగా. ఏ మళ్ళీ ఎట్లా ఉంటుందో.
మళ్ళీ పక్కన కాయిన్స్.
ఓ ఐఫోన్ పోతుంది చూడు పక్కకి.
దుంకు దుంకు దుంకు.
అరే మనం మాట్లాడుకుంటే
చెప్పు చెప్పు.
మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది గేమ్?
మంచిగా
అరే
డబుల్ కాయిన్స్ అయిపోయినాయి.
అయిపోయింది, చచ్చిపోయింది. అరే బిడ్డే 7 కాయిన్లే వేసింది నా అప్పటి నుంచి.
అయ్యో మళ్ళీ ఉత్తుకి అన్ని కాయిన్స్ పోతున్నాయి.
6 కాయలు మళ్ళా ఉన్న కాయలు అన్నీ నేను తిన్నా.
ఏ కాయిన్లన్నీ వెళ్ళిపోయే. అదేదో క్లిక్ చేసి
చిరిగిన తిన్నాను మరి. మళ్ళీ వచ్చింది. ఆగు, ఇంకా అయిపోలే.
అరే అయిపోలేదా బయట గేమ్?
చూసాం చూసాం ఎన్ని కాయిన్లు
అప్పుడు వస్తున్నాయి ఇప్పుడు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
నేను
ఇంకో ఛాన్స్ ఇయ్యరు.
అందరికి ఒక్కొక్క ఛాన్స్ ఇచ్చారు కదా.
లేవు లేవు లేవమ్మా పెద్ద తల్లి లేవు.
నన్ను గేమ్ ఆడలేవు.
వాటి ఎక్కడ ఆట ఇది?
రెండు రెండు గేమ్లు వచ్చినాయి నాకు.
అన్ని ఆడినవు, 2 ఆటలు ఆడినవు, 2 ఆటలు సంపాదించావు, 10 కాయలు కూడా సంపాదించలేవు కాక. ఓ వేరే గేమ్ పెట్టుకుంది రాబాయ్ ఆమె.
ఏ గేమ్?
అది బ్రేక్ వచ్చింది.
డ్రాక్ టు ప్లే ఆట చదవని కూడా వస్తుంది ఆమెకి.
ఇది ఇంకేమైనా?
నన్ను
ఏం చేస్తున్నా?
ఏమైంది, వెళ్ళిపోయిందా?
సరే ఇక తేజుకు ఒకసారి ఇచ్చి ఆపేయండి.
ఏడి వెళ్ళిపోయిందా?
సో గాయస్ మొత్తానికి అయితే గేమ్స్ అయితే ఆడికి మంచిగా వస్తుంది, కానీ నాతో అయితే ఇద్దరు ఓడిపోయారు.
జరుగు జరుగు జరుగు.
సో మా బబ్బు గారిని కొత్త ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, pareshaan babbu07 ఉన్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్త BABBU Family ఉన్న వాళ్ళు కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని, ఆడు మంచి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుండే ఇలా. నాకు తెలిసి మీ అందరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచిగా అరే అందరికి నేర్పిస్తాం మన గేమ్ పక్కా.
నేర్పిస్తా. సో అందరైతే ఎంటర్టైన్ చేసుకుంటా ఒకట.
డైలీ ఒక సబ్స్క్రైబర్ తెచ్చి గేమ్ ఆడిపోయాను.
ఏ ఇప్పుడు తేజ ఆడింది చూపించండి రా పాపం, అది ఫీల్ అవుతుంది మళ్ళా.
సరే సరే చూపిస్తా. లేదు లేదు, ఏ పెట్టకురి వేస్ట్, ఏ ఖరాబ్ అయిపోతే మొత్తం.
డూరి
వద్దు, తేజను కూడా చూపించండి. అవి చూడు ఎంత మంచిగా ఆడుతుందో.
అరే మమ్మీ నేను పంద అంటుంది ఇందాక అన్నాడు.
చూసినా నా కాయిన్స్ అప్పుడే 30 పెరిగినాయి.
నీకు సౌండ్ వస్తలేదు
ఆపేసినాం.
ఎందుకు?
చూసాం చూసాం ఎన్ని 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 అరే బిడ్డే, అరే 50
సైలెంట్ కిల్లర్ ఏమో నువ్వు.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే.
అరే 58 కిలో వచ్చింది మీకు.
వెళ్ళు మేరే.
మీరు తేజ
దాంట్లో పెట్టింది రా సూదిరా.
అయ్యా
అయితే మళ్ళీ ఇందాక నువ్వు కూడా సూదిలో దుంకినావు.
అందుకే నా కాయిన్స్ అన్ని పోయినా.
22 ఉండే, 22 ఉండే నీకు.
స్పేస్ వద్దు, స్పేస్ వద్దు, స్పేస్ వద్దు.
నాకు అది బొమ్మ అట్లా కనిపించడం వల్ల ఏ మ్యూజిక్ గుర్తొస్తుంది తెలుసా? అది అప్పుడు డింగ్ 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 అని మ్యూజిక్ వస్తుంటే చూడు, గుర్తొచ్చిందా?
అదే crazy frog, crazy frog.
ఆ మ్యూజిక్ గుర్తొస్తుంది.
టింగ్ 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 టింగ్.
అబ్బో
డింగ్ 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 అని ఏడిది ఖరాబ్ చేస్తా.
అరే చీటింగ్ లెక్క చేయొద్దు చెప్తున్నా.
అయితే నువ్వు ఆడుతున్నావు బాగానే మళ్ళా. అరే 32 నా 103 దాటు చూస్తా.
బిడ్డే
103 ఏడగొట్టినాను.
అయ్యి
అరే.
అట్లా డైరెక్ట్ ఆపితే ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ చేసేసి. ఏ కాదు, ఖరాబ్ కాదు,
ఏం చెప్పాలా ఏంది
అరే ఖరాబ్ కాదు.
కొడగొడుతుంది మనిషి.
సో గైస్ చూసుకొని అయితే ఇది సిస్టమ్ అన్నమాట.
సో ఎట్లా తేజ్ కూడా ఓడిపోతాయని చెప్పి ముందే ఆడు తీసేసిండు.
షట్ డౌన్ చేయాలి అసలు, మర్చిపోయి టక్కున వచ్చేసిన. నేనైతే యూట్యూబ్ ఛానల్ OPEN చేసినాక డైలీ టైం తీసుకొని నైట్ టైం ఒక గంట 2 గంటలు టైం తీసుకొని లైవ్ పెడతా అనమాట. లైవే కాకుండా దాంట్లో కంటెంట్ వీడియోలు కానీ, అంటే మనం మళ్ళీ పాత మనం తెస్తాం అనమాట. ఇలా అంటే గేమింగ్ ఛానల్ ఇప్పటిదాకా ఏమంటారు, నాకు ఇప్పటిదాకా అంత ఐడియా లేదు, బట్ నాకు ముందు నుంచి ఉంది OPEN చేయాలని చెప్పి. సో ఇప్పుడైతే OPEN చేస్తున్నా. Thanks mummy. కాలువ కదా
ఇంతకు ఇంత ఇంతకు ఇంత
కానీ అట్లా కాదండి, బాధ ఏంటంటే పాపం ఐఫోనే పాపం.
నా ఐఫోన్.
నువ్వు మళ్ళీ.
వద్దురా.
గైస్ మనమైతే యూట్యూబ్ ఛానల్ OPEN చేసామన్నమాట. చలో బాయ్.